అంతా ఆగమాగం. రైతు బంధు లేదు, ఈ రుణమాఫీ లేదు, ఈ పంట మొత్తం నష్టం, ఈ అంతా ఆగం ఆగమైంది.
ఎందుకు?
మోడీ వచ్చిండు, ఇతర రాష్ట్రానికి మిరపకాయలు పంపించలేదు.
రాజకీయం ఏముందిలే కానీ ట్రాన్స్పోర్టింగ్ లేనిది మనం ఎవరైనా చేయలేము.
అంత ఆగం మాకు మొత్తం. వీళ్ళు వచ్చి
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి అయితే కేసీఆర్ అయితే ఏమని ట్రాన్స్పోర్టింగ్ మెయిన్ ఇంపార్టెంట్. అంతకుముందు చైనా ట్రాన్స్పోర్టింగ్ ఉండేది కాబట్టి ఎక్కువగా పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు ఒక వేలు అటు నడిచింది మనకి.
అది నా నడిచింది రైతు ఆశకు
అదే ఆశతో రైతు వేసిండు. ఈ ఆశతోనే వాళ్ళు ఏం చేస్తారంటే మిర్చి ఎక్కువ వేస్తారు, ఎక్కువ రైతులు మోసం చేయొచ్చని వేరే వాళ్ళు సీడ్స్ అమ్మడం, కల్తీ సీడ్స్ అమ్మడము, కల్తీ మందు అమ్మడము, ఇలా వాళ్ళు బాగుపడుతున్నారు.
వేరే వాళ్ళు వాళ్ళు బాగుపడతారు.
వాళ్ళు మన రైతులు ఏం చేస్తున్నారంటే ఈ గింజ వేస్తే ఎన్ని కాసిద్ది, ఈ మందు కొడితే ఎన్ని పండిద్ది అని చెప్పి మన రైతు ఒక బాధ.
బాధ
ఇవన్నీ ఏంది రైతు తప్ప ఇక్కడ ఏం లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చేస్తారు, కేసీఆర్ ఏం చేస్తారులే కానీ పైన మార్కెటింగ్ మంచిగా లేదు, ఇక్కడ వ్యవస్థ
ఏం లేదు.
వాళ్ళు చేయకుండా ఎవరు చేస్తారు?
మంచిగా లేదు.
వాళ్ళ చేతిలో ఉంది కదా ఈ ప్రభుత్వం.
పెట్టు
అది నిజమేలే, వాళ్ళ చేతిలో కూడా ఉంది. ఎందుకంటే బయో మందులు పట్టుకుంటే మంచిది కదా.
పెట్టుబడులు బాగానే పెట్టినావు కానీ పెట్టుబడులు బాగానే పెడతా కొట్టినా కానీ లాభం లేదు.
అసలు మంచి మందు ఇస్తే పంట పండుద్ది పండుద్ది కానీ ఈ రేటు కాడ ఈ ఈ మన కమిషన్దారులు, రైతు కమిషన్దారులు కాదు, ఈ ఖరీదారులు వీళ్ళే ఖరాబు.
ఇక సరే ఎంతో అంతో ఎకరానికి పది క్వింటాలు పండినా కానీ రేటు ఉన్నా రేటు ఉన్నా కలిసి వచ్చు, రేటు లేదు,
కలిసి వచ్చు, రేట్ లేదు. రేటు వల్ల దెబ్బతింటారు రైతులు, దెబ్బతింటారు.
దెబ్బతింది.
ఇక అమ్ముకోవటమే, భూమి అమ్ముకోవటమే కానీ కొనటం లేదు.
ఇప్పుడు అన్న అన్నంలే ఒక అర ఎకరం అమ్మటం, ఇక మిర్చి మిరపకాయలు
అమ్మేదేలే కానీ కొనేది
ప్రతి
అమ్ముకొచ్చినామంటే కా
లేదు.
సంవత్సరం రైతు పది గుంటలు పదిహేను గుంటలు అమ్ముతున్నారంట, నిజమేనా?
నిజంగా మిరపకాయలు వేసి అమ్ముతారు నిజమే.
కరెక్టే అది. పది గుంటలు, ఇరవై గుంటలు, ఎకరం, రెండు ఎకరాలు అమ్మటమే.
మిరప సాగు చేసి ప్రతి సంవత్సరం అమ్ముతు అమ్మడం తప్ప తీసుకోవడం లేదు.
అమ్ముతూ అమ్ముతూనే ఉన్నారు, అమ్ముతూనే ఉన్నారు.
ఒక నలభై బస్తాలు అయిందనుకో అమ్ముకొస్తాం, ఈ పెట్టుబడిలో సరిపోదు. అప్పుడు మిరపకాయలు అమ్ముకొచ్చినా రా ఈ అంటాడు.
ఈ జిల్లానే
ఇది ఏం చేస్తాం, తట్టుకోలేక పది గుంటలు అమ్మాల్సి వస్తుంది అంతే.
అంతే మరి. అది అప్పులు ప చావడమా భూమి అమ్మడం అంటే ఆ భూమి అమ్మడం మెల్లిగా అంటారు. భూమి లేని వాళ్ళు
భూమి లేని ఏం చేస్తాడు ఇక
మందు తాగుతాడు,
చస్తారు ఇక.
చస్తాడు, ఇక మందు తాగి చస్తాడు.
మందు తాగి వస్తాడు
ఇంకా ఈ అప్పు అప్పు ఏం చేస్తారు ఇక, అంతే ఇక చచ్చిపోవడం బెస్ట్ అంటారు ఇక.
మిరప తోట కొంచెం మందు తాగుతాడు, చస్తాడు.
ఇక అది ఇక ఆడ పని చేయక ఈడ పని చేసిద్ది, తోటకు పని చేయదు, ఈడ
అంతే.
చేయదు మన ఈ
పని చేసిద్ది.
అయ్యో
సావటం మరణం కోసం పనిచేస్తుంది.
ఇలాంటివి తయారు చేస్తున్నారా కంపెనీ?
ఏం చేస్తే
గవర్నమెంట్ ఇలాంటి వాటికి సహకరిస్తుంది ఏంది? తోట కట్టడానికి ఇయ్యడ్రా స్వామి అంటే మనుషులు తోటకి ఇస్తున్నారా?
లేకపోతే
అంతే ఇక.
సో ఈరోజు అంత కల్తీ అయిందిలే, మనుషులు మనిషి ఒక్క తప్ప అన్ని కల్తీ అయింది. సో ప్రజెంట్ గవర్నమెంట్ మన వీడియో చూసింటే కూడా కొంచెం కల్తీ వ్యాపారాన్ని తగ్గించండి దయచేసి. రైతులు ఎంతో బాధపడుతున్నారు, ఇలా జోగ్గని కాకుండా రైతులు చాలా బాధపడుతున్నారు.
ఈడు ఏడిపోయా రైతులకు చాలా ఏడుపు.
రైతులు వచ్చేసి ఎందుకంటే మొత్తం కల్తీ వ్యవస్థ అయింది కాబట్టి దయచేసి మందులు కల్తీ అయింది, విత్తనాలు కల్తీ అయింది, సరైన పద్ధతిలో మనకి కల్తీ వ్యాపారం లేకుండా చూసుకుంటే చాలా మంచిదని చెప్పి నా యొక్క విజ్ఞప్తి అండి. రైతు కూడా అదే కోరుకుంటున్నారు, అంతేనండి.
అంతే అండి, అంతే అంతే అంతే.
అంతేనండి.
మంచి విత్తనాలు మంచి మందులు ఉంటే రైతు కూడా నష్టం రాదు,
అది
నష్టం రాదు, నష్టం రాదు.
సరైన ధర ఉంటే కూడా రైతుకు నష్టం రాదు, అంతే కదా.
అంతే. ఒక పదిహేను రోజులైనా పని చేయాలి, లేకపోతే పది రోజులైనా పని చేయాలి మందు.
ఈ ఈ మనం లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి పదివేలకి ఐదు వేలకి అమ్మాలంటే ఇక అది అమ్ముకోవడం చావడం తప్ప ఇక్కడ ఏం లేదని చెప్పి రైతులు అంటున్నారు.
కాదన్న, రెండు ఎకరాలు వేస్తే లక్ష రూపాయలు పెట్టుబడి వచ్చింది.
రెండు ఎకరాలు లక్ష రూపాయలు పెట్టుబడి.
లక్ష రూపాయలు పెట్టుబడి.
ఏం లక్ష? నువ్వు ఎకరానికి ప్రతిరోజు మూడు వేలు కొడితే లక్ష ఎట్లా వస్తాయి నీకు?
ఇప్పుడు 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 ఈ కూలీలకు రోజు మూడు వందలు ఏముంది, అవి ఒక యాభై అరవై వేలు అవుతాయి.
ఎక్కువైంది.
ఏరటం తెంచటం మొత్తం యాభై అరవై వేలు అవుతాయి. రెండు రెండు
మరి ఏ యాభై అరవై అయితే నువ్వు లక్ష అన్న అంటే కౌంటింగ్ చేయమని రైతు. అన్ని పంటలు వేస్తూ ఉంటాం కాబట్టి అన్ని పంటలు కలిపి మిర్చిలో వేసేస్తాం మనం.
అవును,
దానివల్ల కౌంటింగ్ చేయలేము. ఎకరానికి వచ్చేసి రెండు లక్షలు ఖర్చు అవుతుంది మనకి.
రెండు లక్షలు అవుతుంది.
అదే కరెక్ట్, అది
రెండు ఈజీగా రెండు లక్షలు ఖర్చు వస్తుంది మనకి.
రెండు లక్షలు ఖర్చు వస్తుంది.
ఆడ వచ్చే ఆదాయం ఏంటంటే యాభై వేలు అరవై వేలు వస్తుంది.
అదే కరెక్ట్.
రెండు లక్షలు వస్తుంది.
లాస్ట్ పోతే మీరు చేసిన చాకీ డబ్బు కూడా రావు తెలుసా,
రావు రావు రావు.
అసలు నేను చేసిన ఐదు వందలు కూలి కూడా గిట్టదు, కూలి కూడా లేదు
రాదు. కానీ రైతు ఏంటంటే వేరే పని తెలియక సాగు చేస్తున్నారు, ఒకటే అది రీజన్, వేరే పని తెలియక.
అది. అంతే అంతే.
ఎందుకంటే రేటు ఉంటుంది. సరే, ఎకరానికి ఒక పది క్వింటాల పడినా రేటు ఉంటుంది అని వేస్తాను.
సరే నెక్స్ట్ ఇయర్ అయినా మంచి విత్తనాలు వేసుకొని మంచి మందులు కొట్టుకోండి.
కానీ మంచి మందులు కొట్టుకుంటాం కానీ కొట్టుకుని కొట్టడం కొడతాం కానీ రేట్ లేదు కదా.
వేసుకుంటే రేట్ లేదు, రేట్ మన మన చేతుల్లో కాదు కదా, ట్రాన్స్పోర్టింగ్ ఉంటే రేట్ అయితే ఉంటుంది మనకి. సో ఓకే బాయ్ ఫ్రెండ్స్, రైతులు ఓకే ఓకే సార్ ఉంటా మరి.
సరే సరే.
టోటల్ రెండు మార్కెట్ నిండింది.